నిరంతర వృద్ధికి దారి చూపే భగవాన్ బుద్ధుని ఉపదేశాలు. ప్రొద్దస్తమానం కర్మల్లోనే నిమగ్నం కాకుండా ఇతర అంశాలకు అంటే ధ్యానం, మననం, చింతనం మొదలైనవి కూడా తగిన సమయం కేటాయించడం చేస్తే వృద్ధియే, హాని ఉండదు. తిరచ్ఛాన సంభాషణల్లో అంటే లోకాభిరామాయణం కాలాన్ని వెచ్చించకుండా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే వృద్ధియే, హాని ఉండదు. వేళాపాలా పాటించకుండా ఎప్పుడంటే అప్పుడు పడక మీద మేనువాల్చి నిద్రలోకి జారిపోకుండా ఉంటే వృద్ధియే, క్షీణత ఉండదు. శిష్య సమూహం, అనుచర సమూహం, జన సమూహం ఇలా సమూహ అభిలాష లేకుంటే అది వృద్ధియే, హాని ఉండదు. చెడు కర్మల యందు ఇచ్చ పెంచుకొనకుండా వాటికి వశం కాకుండా ఉంటే అది వృద్ధియే, క్షీణత ఉండదు. చెడు సావాసాలు లేకుండా చూసుకుంటే అది మీకు వృద్ధి అవుతుంది, క్షీణత ఉండదు. కొంతమేరకు సాధించిన పురోగతితో ఇక చాలు అని అక్కడికి ఆగిపోకుండా మరింత పురోగతి కోసం యత్నిస్తూ ఉంటే అది వృద్ధియే, క్షీణత ఉండదు. సౌజన్యం భగవాన్ బుద్ధుడు మహాపరినిబ్బాన సుత్తం నుండి.